ఒకే రోజులో అరెస్ట్, అదే రోజులో హియరింగ్, అదే రోజులో రిమాండ్, జైలుకి వెళ్ళటం, అదే రోజులో బెయిల్ రావడం, తర్వాత రోజు ఉదయాన్నే తెల్లవారుజామున బయటకు వచ్చేయడం. ఇది జరుగుతుందా ఈ దేశంలో? ఖచ్చితంగా జరుగుతుంది. అలా జరగలేదు అంటే మీరు పేదవాళ్ళని అర్థం. మనలాంటి వాళ్ళకి జరగదు, డబ్బున్న వాళ్ళకి జరుగుతుంది. భారీ భారీ సెలబ్రిటీలకి, కోటాను కోట్ల డబ్బున్న వాళ్ళకి, గంటకి 10 లక్షలు ఖర్చు పెట్టగలిగేటువంటి లాయర్లను పెట్టుకునే వాళ్ళు, డబ్బున్న సత్తా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా జరుగుతుంది. ఇది జరిగింది ఈరోజు అల్లు అర్జున్ సంబంధించిన అంశం. అల్లు అర్జున్ అన్యాయంగా లోపలికి వెళ్ళాడా, దారుణంగా అతన్ని ఇరికించారా, లేకపోతే ప్రభుత్వం తీసుకోవాల్సిన దానికంటే సీరియస్గా ఉందా అనేది ఇక్కడ మ్యాటర్ కాదు. జరిగి ఉండొచ్చు, అల్లు అర్జున్ తప్పు లేకపోయి ఉండొచ్చు, ఉండుండొచ్చు, అవన్నీ డిఫరెంట్ థింగ్స్. బట్ దానికి మీడియా కానీ, సినిమాకి సంబంధించిన తెలుగు మీడియా, తెలుగు సినిమా వ్యవస్థ కానీ సంబంధించి ఏదైతే ప్రవర్తించినటువంటి తీరు, స్పందించినటువంటి తీరు చాలా different completely. First of all Allu Arjun arrest అయిన తర్వాత ఒక్కొక్క సెలబ్రిటీలు, నాని, నాకు చాలా ఇష్టమైన నాని కానీ, శర్వానంద్ కానీ, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కానీ రియాక్ట్ అవ్వడం మొదలుపెట్టారు. అయితే ఇదే నాని కానీ, అప్పటి నాని దగ్గర నుంచి, శర్వానంద్ దగ్గర నుంచి నిన్న ఇంటికి వెళ్ళి పరామర్శలు చేసిన వాళ్ళందరికీ వర్తిస్తుంది ఇది. ఇక్కడ అల్లు అర్జున్ ఉన్నా, పవన్ కళ్యాణ్ ఉన్నా, చిరంజీవి ఉన్నా, ప్రభాస్ ఉన్నా, ఎవరున్నా కూడా వర్తిస్తుంది ఈ ప్లేస్లో ఈ క్వశ్చన్. నా క్వశ్చన్ ఏంటంటే, sandhya theatre ఇన్సిడెంట్ అప్పుడు ఇది ఒక బాధాకరమైనటువంటి ఘటన, ఇట్లా జరగకుండా ఉండాల్సిందని ఒక్క మాట కూడా ఎవరు ఎందుకు అనలేకపోయారు? వీళ్ళందరితో సహా, పరామర్శించిన వాళ్ళతో సహా ఒక్క మాట కూడా, ఒక్కళ్ళు కూడా. ఇప్పుడు కూడా అల్లు అర్జున్ని వెనకేసుకురావాలనో, లేకపోతే ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తిని టార్చర్ పెడుతున్నారనో, లేకపోతే హెరాస్ చేస్తున్నారనో, ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలన్న ఉద్దేశం ఆ టాపిక్ వచ్చింది కాబట్టి ఫస్ట్ లైన్ ఏం రాస్తున్నారు, ఫార్మాలిటీకి ఆ దురదృష్టకరమైన సంఘటన జరగడం బాధాకరమే అయినప్పటికీ ఇట్లా ప్రభుత్వం వీళ్ళని ఇబ్బంది, మా వాడిని ఇబ్బంది పెట్టడం, మా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తిని ఇబ్బంది పెట్టడం బాధాకరం, అట్లా చేయకుండా ఉండాలి, ప్రభుత్వం వేరే వాటి మీద దృష్టి పెట్టాలి. నాకు చాలా ఇష్టమైన నాని కూడా వస్తుంది ఈ క్వశ్చన్, అంతే కదా. ఫస్ట్ లైన్ ఫార్మల్ లైన్ అది. ఇదే ఫార్మల్ లైన్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎందుకు జరగలా, ఎందుకు రాలా? అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన తర్వాత ఎందుకు వచ్చింది? sandhya theatre మేనేజ్మెంట్ అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు రాలా? అసలు అది అరెస్ట్ చేసినట్టు కూడా ఎవరు తెలియదు మీడియాకి అయితే. మరి sandhya theatre మేనేజ్మెంట్ అనేది ఇండస్ట్రీకి సంబంధించిందిగా. అల్లు అర్జున్ పుట్టక ముందు నుంచి, నేను పుట్టక ముందు నుంచి, చిరంజీవి సినిమాల్లో రాకముందు నుంచి మేబీ అప్పటి నుంచి కూడా ఉంది sandhya theatre అనేది క్రాస్ రోడ్స్లో. అప్పటి నుంచి కూడా ఎన్నో థియేటర్లో సినిమాలు నడుస్తుంటే ఎగ్జిబిటర్లు మనుషులు కదా, డిస్ట్రిబ్యూటర్లు మనుషులు కదా, వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పటి నుంచి ఎందుకు రాలేదు ఈ క్వశ్చన్? స్టాంపేడ్ ఘటనలో చనిపోయినటువంటి సినిమా లవర్స్ ఎంతో ఇబ్బంది పడ్డారు. ఒక ఆవిడ చనిపోయింది, ఆ ఫ్యామిలీలో పిల్లోడు చావు బతుకుల మధ్య ఉన్నాడు, ఇప్పటికే ఉన్నాడు. కానీ వీళ్ళతో పాటుగా ఎంతో మంది నలిగిపోయినటువంటి వాళ్ళు, సినిమా లవర్స్, ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చు, సినిమా లవర్స్ కూడా ఉంటారు. ప్రతి కంపల్సరీ ఓన్లీ బెనిఫిట్స్ ఫ్యాన్స్ రారు, సినిమా లవర్స్ కూడా వస్తారు. వాళ్ళందరూ కూడా చాలా సఫికేషన్ ఫీల్ అయ్యారు ఆ రోజు. చచ్చి బతికామయ్యా మేమని చెప్పారు వాళ్ళు. మీడియా మైక్ యూట్యూబ్ కొట్టండి, స్టాంపేడ్ పబ్లిక్ టాక్ అని కొడితే వస్తుంది మీకు యూట్యూబ్లో. ఎంతో ఇబ్బంది పడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి వీళ్ళు ఎవ్వరికి పాపం ఏమీ గుర్తురాలి. కానీ ఈరోజు allu arjun arrest చేయగానే జరిగినటువంటి ఘటన దురదృష్టకరం అయినప్పటికీ అని హెడ్డింగ్ పెట్టి దాని కింద ప్రభుత్వం ఇట్లా వీళ్ళని ఇబ్బంది పెట్టడం చాలా బాధ. ఇంటికి వెళ్ళి పరామర్శలు ఏదో స్వతంత్ర పోరాటంలో పాల్గొని వచ్చినా కూడా అట్లా చేయలేము, తప్పని నేను అంటలే. అది allu arjun కాబట్టి నేను అంటలే. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నా, ప్రభాస్ ఉన్నా, ఎవరైనా ఉన్నా, చిరంజీవి అయినా ఉండేవండి. ఇదే ఇష్యూ మొత్తం చిరంజీవికి జరిగింది, మొత్తం జరిగిన మొత్తం వ్యవహారం అంతా. అయినా కానీ మనం ఈ పాయింట్ మాట్లాడుకోవాల్సిందే. వీళ్ళు వెళ్ళి పరామర్శించాల్సింది allu arjun కాదు. allu arjun రావటం వల్ల జరిగినటువంటి తొక్కిసలాట కారణంగా, sandhya theatre మేనేజ్మెంట్ సరిగ్గా చూసుకోని కారణంగా జరిగినటువంటి తొక్కిసలాట కారణంగా, పోలీసుల చేతకానితనం వల్ల జరిగినటువంటి తొక్కిసలాట కారణంగా, ఒక ఫ్యామిలీ రాకూడని ప్లేస్కి వచ్చినటువంటి పరిస్థితి వల్ల జరిగినటువంటి తొక్కిసలాట కారణంగా చనిపోయినటువంటి తల్లి తన అన్నని హాస్పిటల్లో చూసుకుంటూ తన తల్లిని కోల్పోయి ఇంట్లో ఉందే రేవతి కూతురు, ఆ పిల్లని పరామర్శించాలి వీళ్ళందరూ. జీకి కింద జీకి ఏమాత్రం సిగ్గున్నా బుద్ధున్నా చేయాల్సిన పని అది.